రాముండొకండు బుట్టి రవికులమీడేర్చే, కురుపతి జనియించి కులముంజరచే, ఇలను పుణ్యపాపమీలాగు కాదోకో విశ్వదాభిరామ వినురవేమ. భావం: శ్రీరాముడు ఒకడు పుట్టి తన సూర్యవంశానికి గొప్ప పేరు తీసుకొచ్చాడు. మరొక వైపు కురుపతి అంటే ధృతరాష్ట్రుడు జన్మించి తన కురువంశానికి అపఖ్యాతిని తెచ్చాడు. అంటే ఈ లోకంలో పుట్టడం వల్లే ఏవైనా మంచి లేదా చెడు ఫలితాలు వస్తాయన్నది కాదు. పుణ్యం పాపం అనేది మన కర్మలపైనే ఆధారపడి ఉంటాయి అంటున్నాడు వేమన. మరొకసారి పద్యాన్ని చదువుకుందామా మరి? రాముండొకండు బుట్టి రవికులమీడేర్చే, కురుపతి జనియించి కులముంజరచే, ఇలను పుణ్యపాపమీలాగు కాదోకో విశ్వదాభిరామ వినురవేమ. విన్నారు కదా.